ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు రైతు పోరు నెల్లూరు జిల్లాలో అద్భుతంగా కొనసాగిందని చెప్పుకోవచ్చు. ఇటు నెల్లూరు జిల్లా హెడ్ క్వార్టర్లో ఇటు జిల్లా మాజీ మంత్రి Kakani Govardhan Reddy, M L C Chandrasekhar Reddy, rural incharge Anam Vijay Kumar Reddy, ఇంకా ముఖ్యమైన రైతు నాయకులు అందరూ కలిసి ఈరోజు భారీ స్థాయిలో వేలాదిగా తరలివచ్చి ఈ యొక్క రైతు పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేశారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇటు వీఆర్సీ సెంటర్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేశారు. అక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి వెళ్ళి ఇటు జిల్లా కలెక్టర్కి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఇటు కాకాని కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, అదేవిధంగా ఆనం విజయకుమార్ కావచ్చు, వీళ్ళు మాట్లాడుతూ ఇటు కూటమి ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ రోజు రైతులు యూరియా కోసం రోడ్డు ఎక్కడం చూస్తుంటే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందో అర్థమవుతుందని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏదేమైనా కానీ యూరియా కోసం రైతులు పడ్డ ఇబ్బందులు చూస్తుంటే కన్నీరు వస్తుందని, మా ప్రభుత్వంలో ఎలాంటి ఎలాంటి ఆందోళన ఎక్కడా కూడా లేవని, ప్రతి రైతుకి డైరెక్ట్గా ఇంటి వద్దకు చేర్చిన ఘనత ఇటు ఇటు వైసీపీ ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పి ఇటు కాకాని కానీ, అదేవిధంగా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి, ఆనం విజయకుమార్ రెడ్డి పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక చాలా ఇబ్బందులు గురవుతున్నారని, అసలు ఎక్కడ ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారని చెప్పి ప్రశ్నించారు. అదేవిధంగా అకాలంగా వర్షాల వల్ల దెబ్బతిన్న రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని కూడా డిమాండ్ చేశారు. అదేవిధంగా ఉచిత పంటలకు ఉచిత బీమా కూడా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా ఇటు కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ఇటు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఏదేమైనా కానీ పోలీసులు ఎన్ని ఆంక్షలు పెట్టినా కానీ ఏమాత్రం తగ్గేదే లేదన్నట్టు వైసీపీ కార్యకర్తలు, నాయకులు, రైతులు భారీ స్థాయిలో ర్యాలీ చేసి ఇటు జిల్లా కలెక్టర్ని కలిసి రైతు పోరు విజయవంతం చేశారని చెప్పుకోవచ్చు.
రాష్ట్రంలో, రాష్ట్రంతో పాటు నెల్లూరు జిల్లాలో రైతులు అనేక రకాలైనటువంటి ఇబ్బందులకి, యాతనకి గురవుతున్నటువంటి నేపథ్యంలో మా నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు అన్నదాత పోరు కార్యక్రమానికి శ్రీకారం చుట్టి, అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతుల పక్షాన నిలబడి ఈ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఒక కార్యక్రమాన్ని రూపొందించి, అందులో భాగంగా రైతుల సమస్యలకు సంబంధించి పరిష్కరించండి అని చెప్పి కోరడానికి ప్రతి రెవెన్యూ డివిజన్ పరిధిలో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆయా నియోజకవర్గాలు, ఆయా రెవెన్యూ డివిజన్లో ఉండేటువంటి ఆ రెవెన్యూ ఆర్డీఓలకి వినతి పత్రాలు ఇచ్చేటువంటి కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టాం. అందులో భాగంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి నెల్లూరు నగరం, నెల్లూరు రూరల్, కోవూరు, సర్వేపల్లి నియోజకవర్గాలకు సంబంధించి కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి మహనీయుడు ఆనవాయితీ ప్రకారం బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించి ఆ రాజ్యాంగ స్ఫూర్తితో ఈరోజు కలెక్టరేట్కి వచ్చి కలెక్టర్ గారికి సమస్యల మీద వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈరోజు కలెక్టరేట్కి వస్తే కలెక్టరేట్కి సంబంధించి అయ్యా మాకు ఇన్ని సమస్యలు ఉన్నాయని చెప్పి చెప్పిన మాట్లాడడానికి వస్తే దానికి సంబంధించి ర్యాలీగా వచ్చేటువంటి పరిస్థితుల్లో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా సరే ఆ ప్రభుత్వం ఎప్పుడు కూడా నిర్బంధించేటువంటి పరిస్థితి ఉండదు. ఈరోజు పర్మిషన్కి అప్లై చేస్తే అర్ధరాత్రి రెండు గంటల ప్రాంతంలో వాట్సాప్లో పెట్టారు పంతొమ్మిది నిబంధనలు, మీరు మాట్లాడకూడదు, మీడియాలో అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయకూడదు. ఉచితమైనటువంటి వ్యాఖ్యలు ఏందో నాకు తెలియదు. అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయకూడదు, మైకు మాట్లాడకూడదు, పదిహేను మంది మించి నడవకూడదు అని అనేక రకాలైనటువంటి నిర్బంధాలతో ఈరోజు ఎక్కడికక్కడ అరెస్ట్ చేయడం, హౌస్ అరెస్ట్ చేయడం, దారి పొడిగిత చెక్ పోస్టులు పెట్టడం, అడ్డుకోవడం, డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, స్పెషల్ పార్టీ పోలీసులు, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి పోలీసు మొత్తాన్ని మోహరించడం, ఇది దురదృష్టకరమైనటువంటి విషయం. నేను గతంలోనే మాట్లాడా, ఏ రోజైనా సరే యాభై శాతం ఎరువుల డీలర్లకు ఇవ్వాల్సి ఉంటే యాభై శాతం కన్నా ఎక్కువ ఇచ్చామని చెప్పి చెప్పి సాక్షాత్తు ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు గారు ప్రెస్ మీట్లో మాట్లాడారు. యాభై శాతం రైతుల కడుపు కొట్టి రైతులను నడ్డి విరిచి యాభై శాతం దాటి ప్రైవేట్ వ్యాపారాలకు ఇవ్వాల్సినటువంటి అవసరం మీకు ఏమొచ్చింది? ఏమి ఆశించి ఈరోజు రైతులకు సంబంధించి మీరు ద్రోహం చేసి ప్రైవేట్ వ్యాపారులకు మీరు యూరియా అందించారనేటువంటి దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రెండు వందల కోట్ల రూపాయలు ఈరోజు దాదాపుగా చేతులు మారాయి. ఈ రెండు వందల కోట్ల రూపాయల కమిషన్లు కక్కుర్తిపడి మీరు మీ పాలకులు, కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళందరూ రైతులకు ద్రోహం చేసి ఈరోజు రైతులు నానా ఇబ్బంది పడి ఒక పక్క అతివృష్టి, అనావృష్టితో ఈరోజు రకరకాలైనటువంటి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఏది ఏమైనా ఈ ప్రభుత్వం కనుక రైతుల విషయంలో కనుక చిత్తశుద్ధితో పనిచేయకపోతే, రైతులకు సంబంధించినటువంటి సమస్యలను పరిష్కరించే విధంలో చిత్తశుద్ధి ప్రవర్తించ ప్రదర్శించకపోతే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన రైతులకు అండగా నిలబడి పోరాటం చేస్తామని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.